Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించి ఈరోజు మార్నింగ్ సెషన్లో, అంటే ఈరోజు ఒకటే ఎగ్జామ్ అయితే ఉండే. సో మార్నింగ్ జరిగిన పరీక్షలో పేపర్ అనేది ఎలా వచ్చింది, సో దాని నుంచి మీకు ఏమైనా యూజ్ ఉందా, నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఏమైనా యూజ్ అవుతుందా అని చెప్పేసి కంప్లీట్గా మాట్లాడదాం. అసలు పేపర్లో ఏ ఏ బిట్స్ అనేది కవర్ చేశారు అని చెప్పేసి కూడా మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్, చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. సో ఈరోజైతే లాంగ్వేజ్కి సంబంధించి ఎగ్జామ్ అయితే జరిగింది. హిందీ అండ్ ఉర్దూకి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. సో దీంట్లో మనం చూసుకుంటే కనుక మామూలుగా కంటెంట్ అనేది ఎలా వచ్చింది, కంటెంట్ బాగా డెప్త్గా అడిగాడా లేకపోతే పై పైన అడిగాడా అని చూసుకుంటే, సో అభ్యర్థులు తెలిపిన దాని ప్రకారం కంటెంట్ అనేది మరీ అంత డెప్త్గా లేదని చెప్పేసి చెప్పారు. ఓన్లీ ఇప్పుడు మన అకాడమిక్ బుక్స్ ఉన్నాయా, అకాడమీ బుక్స్ చదివితే ఆ హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్కి ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ సిలబస్ అనేది కంప్లీట్గా వచ్చింది అకాడమిక్ బుక్స్ నుంచి. సో అందులో నుంచి అడుగుతున్నారు క్వశ్చన్స్ అని నిన్న ఎస్ఏ బయాలజీకి సంబంధించి కూడా అభ్యర్థులు చెప్పారు. సో ఇంటర్వ్యూ సిలబస్ అయితే ఏం రాలేదు, ఈ అకాడమీ బుక్స్ నుంచి సిలబస్ వచ్చేసింది అని చెప్పేసి ఈ రోజు కూడా చెప్పడం జరిగింది. సో ఫర్దర్గా ఇప్పుడు ఎవరికైతే ఎగ్జామ్స్ ఉన్నాయో మీరు కూడా అకాడమీ బుక్స్ని ఈచ్ పాయింట్ టు పాయింట్ అంటే ఈచ్ లైన్ టు లైన్ అయితే చదవండి. సో దాని నుంచి కంప్లీట్గా క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. లాస్ట్లో ఆ బుక్స్లో కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది కదా, మ్యాక్సిమం బిట్స్ అన్ని ఎక్కువ ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి. సో ఆ విధంగా అయితే ఒకసారి అయితే అకాడమీ బుక్స్నే ఎక్కువగా ప్రిపేర్ చేయడానికి చూడండి. సో ఈరోజు కంటెంట్ అనేది కూడా మొత్తం అక్కడ నుంచి వచ్చిందని చెప్పారు, ఎక్కువ వేరే కంటెంట్ అయితే లేదని చెప్పేసి అభ్యర్థులు తెలవడం జరిగింది. సో మిగతా బిట్స్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే మనకైతే తెలియలేదు. సో వాటి గురించి కూడా తెలిస్తే తప్పకుండా మీకే తీసుకొస్తానండి. మే చెప్పింది వాళ్ళు ఏం చెప్పారంటే అంత టఫ్ అయితే రాలేదు పేపర్ అనేది, అను మరీ ఎక్కువ మామూలుగా అయితే వచ్చిందని చెప్పేసి చెప్పారండి. సో మీరు కూడా తప్పకుండా అక్కడే బుక్స్ అయితే ప్రిపేర్ కావడానికి ప్రయత్నం చేయండి గైస్, ఓకేనా. ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ బాయ్.